First phase of land pooling అప్పుడు అమరావతిలో పర్యటించి నేను మీకు అండగా ఉంటాను అని మాట్లాడారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అసలు amaravati రైతుల దగ్గరికి వెళ్ళడమే మానే కనబడుతున్నది మనకు. వాళ్ళ సమస్యలు ఏంటి? ఇప్పుడు మొన్న chandrababu నాయుడు మాట్లాడి ఇన్ని రోజులు పట్టింది ఒక మీటింగ్ పెట్టి ప్రత్యక్షంగా వాళ్ళ సమస్యలు తెలుసుకోవటానికి. అందువల్ల there is nobody to politically galvanise. ఇది నాలుగో ఫ్యాక్టర్. ఐదో ఫ్యాక్టర్ ఏంటంటే chandrababu నాయుడు పైన ఉన్న విశ్వాసం. ఇప్పుడు భూములు కూడా ఎలా ఇచ్చారు? chandrababu నాయుడు కాక వేరే ముఖ్యమంత్రి ఉంటే అమరావతికి ముప్పై మూడు వేల ఎకరాలు భూములు ఇచ్చేవాళ్ళకి కాదు. మనందరికీ తెలుసు భూసేకరణ అంటే ఒక పెద్ద వివాదం. రైతులు నిరసనలు, లాఠీ చార్జీలు, కాల్పులు మామూలుగా ఉండదు, బీభత్సంగా ఉంటుంది. భూమిని అంత తొందరగా రైతు వదులుకోడు. సో భూసేకరణ అయినా land pooling అయినా భూమి నుంచి పంపించాలి అంటే చాలా వ్యతిరేకత వస్తుంది. ఎందుకు రాలేదు అంటే chandrababu నాయుడు పైన విశ్వాసం. chandrababu నాయుడు పైన విశ్వాసమే లేకపోతే మొదటి దశలో ముప్పై మూడు వేల ఎకరాల భూములు వచ్చేదే కాదు. దేశంలో ఎక్కడ జరగలేదు కదా. రే ఇంకా ఇప్పుడు మళ్ళీ ఇరవై వేల ఎకరాలు సెకండ్ ఫేజ్లో అంటున్నారు. యాక్చువల్గా నలభై వేల ఎకరాలు, ముందైతే ఇరవై వేల ఎకరాలు తీసుకుంటా అంటున్నారు. దీనిపైన chandrababu నాయుడు పైన ఒక నమ్మకం ఏంటంటే హైదరాబాదులో చూశారు, హైదరాబాద్ ఇప్పటికీ కనబడుతోంది. మన రోజు పేపర్లు వస్తున్నాయి, కోకాపేటలో భూములు నూట ముప్పై కోట్లు, నూట యాభై కోట్లు అని. chandrababu నాయుడు దాన్ని ఉదాహరిస్తున్నాడు కూడా. మీరు చూడండి, లక్ష రూపాయల ఎకరం ఉన్నది నూట యాభై కోట్లు అయింది, నూట ముప్పై కోట్లు అయింది. సో హైదరాబాదులో సైబరాబాదు, కోకాపేట ఇవన్నీ చూస్తున్నారు కదా. సో ఇది చూసినటువంటి amaravati రైతుకు ఒక నమ్మకం, chandrababu నాయుడు మరో హైదరాబాదును సృష్టించగలడు ఇక్కడ అని. దానికి కాస్త chandrababu నాయుడు ఎక్కువ ఎక్కువ ఆశలు చెప్తున్నాడని ఇలాంటి రకరకాల గులుగుడు ఉండొచ్చు, అలుగుడు ఉండొచ్చు, కానీ వ్యతిరేకత లేదు. chandrababu నాయుడు పైన విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది, చేయగలుగుతాడు, హైదరాబాద్లో చేశాడు అనేటువంటి భావన. అందువల్ల మీకు, ఎందుకంటే amaravati ప్రాంతంలో ఉన్న ల్యాండ్ ఓనింగ్ కాస్ట్ కానీ land owning classes, caste and classes ఎవరైనా మీకు వాళ్ళందరికీ హైదరాబాద్లో బంధువులు ఉంటారు. నైంటీ పర్సెంట్ కావాలంటే amaravati రైతులను అడగండి వెళ్ళి, అందులో ఖచ్చితంగా అక్కడున్న వారు ల్యాండ్ అనేది అందరికీ ఉండదు. ల్యాండ్ అనేది అప్పర్ కాస్ట్, అప్పర్ క్లాసెస్కి ఎక్కువ ఉంటుంది, మిగతా వాళ్ళకి తక్కువ ఉంటుంది సహజంగా. సో ఎవరికైనా ల్యాండ్ ఓనింగ్ కాస్ట్ అండ్ క్లాసెస్కు అమరావతిలో ఉన్న ఇతరులకు కూడా సంబంధాలు ఉండొచ్చు. అమరావతిలో ఉన్న వ్యవసాయ కూలీకి హైదరాబాద్లో బంధువు ఉండకపోవచ్చు, కానీ అమరావతిలో భూమి ఉన్న వారికి చాలామందికి హైదరాబాద్లో మీకు కాంటాక్ట్ ఉంటుంది, బంధువు ఉంటాడు, తెలిసిన వాళ్ళు ఉంటారు. సో హైదరాబాద్ అభివృద్ధి వాళ్ళకి తెలియంది కాదు. ఇప్పుడు వరంగల్లో అభివృద్ధి మీకు అంటే అర్థం కాదు, కరీంనగర్లో అభివృద్ధి అంటే అర్థం కాదు, లోయర్ మానేర్ డ్యామ్ దగ్గర భూముల రేట్లు పెరిగాయట అంటే amaravati రైతులకు అర్థం కాదు. కానీ కోకాపేట వాళ్ళకి తెలుసు కదా, వాళ్ళ జూబ్లీహిల్స్ తెలుసు కదా, వాళ్ళకి మోకిల్లా తెలుసు కదా, వాళ్ళ కొల్లూరు తెలుసు కదా, వాళ్ళ శంకరపల్లి తెలుసు, వాళ్ళ మొయినాబాద్ తెలుసు కదా. సో ఈ భూముల ధరలు పెరగడం వాళ్ళకి తెలుసు. సో అందువల్ల chandrababu నాయుడు పైన విశ్వాసము, హైదరాబాద్ అనుభవంతో ప్రత్యక్షంగా హైదరాబాద్ ప్రయోగం వల్ల ప్రత్యక్ష అనుభవం ఉంది. అందువల్ల వాళ్ళు నమ్మ నమ్మటానికి అవకాశం ఉంది. ఆరవది ఏంటి అంటే మీకు ఈ గూగుల్ ఏఐ హబ్ ఇటీవల జరుగుతున్న పరిణామాలు మీకు ఆ ఫస్ట్ ఫేజ్లో మీకు గమనించండి. టూ థౌజండ్ ఫోర్టీన్లో amaravati ని మొదలు పెడితే టూ థౌజండ్ నైన్టీన్లో చంద్రబాబు నాయుడు ఓడించారు, టీడీపీని మంగళగిరిలో ఓడించారు, తాటికొండలో ఓడించారు. అంటే ఆ తుళ్ళూరు ఉన్నటువంటి నియోజకవర్గంలో కూడా టీడీపీ ఓడిపోయింది. ఎందుకు ఓడిపోయింది అంటే దానికి కారణం ఏంటి? ఐదేళ్ల పాటు ఎన్ని టీడీపీ సమర్థించేవారు ఎంతన్నా చెప్పచ్చు, కానీ గ్రాఫిక్స్తో నడిపించారనేది ఫ్యాక్ట్ కదా. ఓన్లీ తాత్కాలిక భవనాలు తప్ప ఒక్క ఐకానిక్ స్ట్రక్చర్ పూర్తి కాలేదు. ఇప్పుడు ఏమంటున్న దాని నుంచి నేర్చుకున్నారు. అందుకే టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ లోపల మీకు ఐకానిక్ స్ట్రక్చర్స్ అన్నీ పూర్తవుతున్నాయి. మీకు టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్ మధ్యలో కూడా amaravati లో ఈ రకంగానే అభివృద్ధి జరిగి ఉంటే I think రాజకీయ తీర్పు వేరే రకంగా ఉంది. కానీ amaravati లో ఐదేళ్ల పాటు అప్పటి పరిస్థితి వేరు, ఇప్పుడు పరిస్థితి వేరు. మీకు ఇప్పుడు నిన్న కాక మొన్న ఫైనాన్షియల్ సిటీలో అనే పదకొండు వందల కోట్ల విలువైన బ్యాంకులు, ఇన్సూరెన్స్ సంస్థల రాష్ట్ర భవనాలకు శంకుస్థాపన జరిగింది. దీంతో పాటు విశాఖపట్నంలో గూగుల్ ఏ హబ్ వచ్చింది. సో మీకు amaravati ని క్వాంటమ్ వ్యాలీ చేస్తారంటున్నారు. సో ఈ పరిణామాలతో పాటు నరేంద్ర మోడీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం డబుల్ ఇంజన్ సర్కార్ అనే భావన ఉంది. ఇవన్నీ amaravati అనే ప్రయోగం పైన ప్రజల విశ్వాసాన్ని పెంచింది. అందువల్ల amaravati డెవలప్ అవుతుంది, మా భూములకు విలువ వస్తుంది అనేటువంటి నమ్మకం, విశ్వాసం amaravati ప్రాంత ప్రజల్లోనూ రైతాంగంలోనూ ఉంది. అందువల్ల సెకండ్ ఫేజ్కు భూములు ఇవ్వటానికి పెద్ద అభ్యంతరం ఉంటుందని అనుకోను. ఏడవది ఏంటంటే ఈ సెకండ్ ఫేజ్లో మొదట్లో వ్యతిరేకత వచ్చింది. అంటే మొదట్లో మీకు ఉన్న పెదకూరపాడు ఈ మండలాల నుంచి తీసుకునేటువంటి ప్రయత్నం చేశారు. సో మీకు ఇప్పుడు అది మార్చారు మీరు గమనిస్తే. అప్పుడు తాటికొండ, పెదకూరపాడు కొన్ని మండలాలు వేరే అప్పుడు. ఇప్పుడు తుళ్ళూరు, ప్రధానంగా తుళ్ళూరులో సేకరిస్తున్నారు, amaravati మండలంలో సేకరిస్తున్నారు. కారణం ఏంటంటే ఈ మండలాల్లో మీకు ఇప్పుడు పెద్ద పెదమరిమి అని ఒక మండ మిరిమి అనుకుంటా. సో అక్కడ మీకు సగం అక్కడే హరిశ్చంద్రాపురం, వడ్లమాను, పెదమరిమి. సో ఈ మూడు గ్రామాలు తీసుకుంటే సగం లెవెన్ థౌసండ్ ఏకర్స్ ఇక్కడ నుంచే. I think పెద్ద మిరిమి మరిమి అను మిరిమి అనుకుంటాను, పెద్ద పరిమి, పెద్ద పరిమి, వడ్లమాను, హరిశ్చంద్రాపురం అనుకుంటా.
పెద్ద పెద్ద పరిమి సార్. ఎస్
ఈ పెద్ద మరి పెద్ద పరిమిలోనే మీకు సిక్స్ థౌజండ్ ఏకర్స్ పైన ఈ మూడు ఊర్లు కలిపితే ఇప్పుడు సెకండ్ ఫేజ్లో out of twenty thousand acre eleven twelve thousand ఇక్కడే, కేవలం ఈ మూడు గ్రామాలే. మీరు ఈ మూడు గ్రామాల డెమోగ్రఫీ కూడా తీయండి. ఈ ఎప్పుడైతే సెకండ్ ఫేజ్ land pooling పైన వ్యతిరేకత వచ్చిందో ఈ పెదకూరపాడు మండలం ఇతర మండలాల్లో సేకరిస్తానంటే వ్యూహాత్మకంగా చంద్రబాబు ప్రభుత్వం ఏం చేసిందంటే దాని ప్లేసెస్ మార్చింది, విలేజెస్.
ఇప్పుడు తర్వాత ఆ విలేజెస్ కూడా వెళ్తారనుకుంటాను, ఎందుకు థర్డ్ ఫేజ్ కూడా ఉంటుందన్నారు కనుక.
ఎస్
కానీ ఇప్పుడు ఈ విలేజెస్ డెమోగ్రఫీ తీస్తే, మీరు ల్యాండ్ ఓనింగ్ కమ్యూనిటీస్ చూస్తే తెలుగుదేశానికి అనుకూల సామాజిక వర్గాలు ఎక్కువగా ఉన్నటువంటి land owning class caste land owning caste మీకు ఇక్కడ తేడా ఉంది. డెమోగ్రఫీ చదువు స్టడీ చేయండి, అర్థమవుతుంది మీరు. అందువల్ల దానివల్ల వ్యతిరేకత రాదు. ఇప్పుడు వ్యతిరేక సామాజిక వర్గం ఉందనుకోండి, ఇంకా వ్యతిరేకత ఉంటుంది. అనుకూల సామాజిక వర్గాన్ని అస్మదీయులు కదా ఏదో రూపంలో పార్టీ లీడర్ల ద్వారా, కమ్యూనిటీ లీడర్ల ద్వారా కన్విన్స్ చేయొచ్చు. అంటే chandrababu పట్ల సానుకూలంగా ఉండే, తెలుగుదేశం పట్ల సానుకూలంగా ఉండే సామాజిక వర్గాలకు చెందిన వారే ఇక్కడ ఎక్కువ మంది భూ యజమానులు, ల్యాండ్ ఓనర్స్. ఈ ఫ్యాక్టర్స్ కూడా కలిసి వచ్చాయి. ఈ ఏడు కారణాల రీత్యా ఇప్పుడు I don't think second phase of land pooling will be a problem. So మీకు ఖచ్చితంగా కొంత అసంతృప్తులు కొంత ఉండొచ్చు, కానీ బట్ అవన్నీ కూడా హోస్టైల్ కాదు. ఇప్పుడు రెండు రకాల అభ్యంతరాలు ఉంటాయి వ్యతిరేక అసంతృప్తులు. ఒకటేమో హోస్టైల్ అసంతృప్తి ఉంటుంది, ఒకటి నాన్ హోస్టైల్ అసంతృప్తి ఉంటుంది. అసంతృప్తి అల్లా వ్యతిరేకమైనది ఉండాల్సిన అవసరం లేదు. అసంతృప్తి కొన్నిసార్లు అనుకూలంగా అసంతృప్తి ఉంటుంది. ఇప్పుడు ఇంట్లో తల్లిదండ్రుల పైన పిల్లలకు అసంతృప్తి ఉంటుంది, పిల్లల పైన తల్లిదండ్రులకు అసంతృప్తి ఉంటుంది. కానీ అదేది శత్రుపూర్వకమైన వ్యతిరేక స్వభావం కలిగిన అసంతృప్తి కాదు, అది వేరే. ఆ అసంతృప్తికి మీకు ఒక హోస్టైల్ అసంతృప్తి తేడా ఉంటుంది. ఇప్పుడు amaravati రైతులు chandrababu ప్రభుత్వం పట్లున్న అసంతృప్తి నాన్ హోస్టైల్ డిస్కంటెంట్ అంటారు. అది అంటే వ్యతిరేక అసంతృప్తి కాదు. ఇప్పుడు ఉదాహరణకు ఓ పిల్ల బిడ్డ చాక్లెట్ అడిగాను అనుకోండి, అమ్మియదు, నాకు చాక్లెట్ ఇవ్వలేదు అని కోపంతో ఉంటారు, అసంతృప్తితో ఉంటారు, అలుగుతారు, కొన్న ఏడుస్తారు. That doesn't mean వ్యతిరేకం కాదు ఇది. లేదు ఆ స్వీట్ ఇచ్చారు, ఇంకో స్వీట్ కావాలంటారు, తల్లి ఇవ్వదు, ఆ స్వీట్ తింటే మంచిది కాదు. తండ్రి పాకెట్ మనీ అడుగుతారు, ఇవ్వరు. ఇవన్నీ కూడా పిల్లలు అసంతృప్తి ఉంటుంది, బట్ దాని వ్యతిరేక అసంతృప్తి కాదు. సో నా ఆ అనుకూల అసంతృప్తి, అసంతృప్తి నిజమే. అందువల్ల ఇది హోస్టైల్ డిస్కంటెంట్ కాదు. మీకు అప్పుడు జగన్ పట్ల amaravati రైతుల్లో ఉన్నదనేది అది వ్యతిరేక అసంతృప్తి. ఎందుకంటే amaravati పైన జగన్ ఒక రకమైన విధ్వంసకర దాడి చేయడం వల్ల chandrababu నాయుడు ప్రభుత్వం ఇది చేస్తే బాగుండు, అది చేయలేదు, పట్టాలు ఇస్తే బాగుండు, మా మొదటి దశ పూర్తయినాక రెండవ దశ చేపడితే బాగుండు, ఇంత అంటున్న లక్ష ఎకరాలు, మరి దేశంలో ఎక్కడా లక్ష ఎకరాలతో రాజధాని నిర్మించలేదు, ఇది జరుగుతుందా అనే అనుమానం వేరు. ఇవన్నీ వేరు పట్ల. కానీ chandrababu పట్ల గౌరవంతో వస్తున్న అనుమానాలు ఇవి, chandrababu మీద వ్యతిరేకత కాదు. అందువల్ల నీకు తెలుగుదేశం ప్రభుత్వ కూటమి ప్రభుత్వానికి అభ్యంతరం ఉంటుందని అనుకోను, అభ్యంతర అబ్స్టాకిల్స్ ఉంటాయని అనుకోను. I think second phase of land pooling will be successful.
Right.